హాయ్, హలో, నమస్తే. నేను మీ జాహ్నవి. ఎప్పటికప్పుడు Legal అప్డేట్స్ కి సంబంధించి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ మనకు అందిస్తూ ఉంటారు కదా మన Legal advisor advocate Rachuri Vamsikrishna గారు. మరి ఈ రోజు కూడా ఒక సరికొత్త టాపిక్ తో మనం డిస్కస్ చేయడానికి రెడీగా ఉన్నారు, మాట్లాడేద్దాం. నమస్తే సార్.
నమస్తే
సార్, ప్రస్తుతం జరిగిన సంఘటన మనం చూస్తున్నాం. సో కోల్కతా ఇన్సిడెంట్ కానివ్వండి, ఇప్పుడు ప్రస్తుతం ఇంకా ఆడవాళ్ళ విషయంలో ఎంత దారుణాలు జరుగుతున్నాయో చూస్తూనే ఉన్నాం. అంటే దీనికి కారణం ఎవరంటారు? అసలు ఏం జరుగుతుంది?
అయితే మేడం, నేను మీకు ఒక్కటి ఏం చెప్తున్నానంటే, చట్టం గురించి ఒక క్షణం పక్కకు పెడదాం. యాజ్ అ ఇండివిజువల్గా మనం అందరం మనుషులం, మనకందరికీ ఒక ఇండివిజువాలిటీ లేకపోతే ఒక మానవత్వం, అకౌంటబిలిటీ అనేది ఉండాలి కదా అందరికీ. అక్కడ ఒక సైడ్ ఆ అమ్మాయికి అట్లా అయిందని చెప్పేసి కోల్కతాలో మహిళలు, సంఘాలు, డాక్టర్స్ కూడా అందరు కూడా ర్యాలీ తీస్తున్నారు. వీళ్ళందరూ ఇంత కష్టపడి ఆ అమ్మాయికి సంఘీభావం ప్రకటిస్తూ అందరు కూడా ర్యాలీ తీస్తుంటే కొంతమంది మాత్రం I want Kolkata rape case victim rape video అని చెప్పేసి గూగుల్ తల్లిని అడుగుతా ఉన్నారు. వాళ్ళు చేసిన వాడు వాడు అట్లా ఉన్నాడు, ఓకే. సో వాడు చేశాడా, ఆ ప్రిన్సిపల్ గారు చేశాడా, ఎవరు చేశారో అది ఇష్యూ సెకండరీ. ఈ పర్టికులర్ లా కూడా ఏం యాక్షన్ తీసుకుంటుంది ఏంటి అనేది తర్వాత సంగతి. మనమందరం ఇంతకుముందు చాలాసార్లు చాలా విషయాల్లో మన పెద్దవాళ్ళు అందరం కూడా ఏం మాట్లాడుకున్నామంటే, మన పిల్లలకు కావచ్చు, మనం కావచ్చు, మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి, చిన్నప్పటి నుంచే ఆడవాళ్ళ మీద రెస్పెక్ట్ పెంచాలి, ఇవన్నీ మాట్లాడుకున్నాం. ఇవన్నీ మాట్లాడుకున్నప్పటికీ కూడా ఇక్కడ ఎలాంటి మార్పులు ఉండట్లేదు. బెస్ట్ ఉదాహరణ ఏంటంటే ఈ రోజు వచ్చిన సర్చ్ రిజల్ట్సే.
సో
అందరు కూడా Kolkata rape case victim video కావాలి. అంతకు ముందు కూడా చూసుకుంటే మన హైదరాబాద్లో కూడా ఒక వెటర్నరీ డాక్టర్ మీద ఇట్లాంటి ప్రయత్నం చేయడం జరిగింది. అప్పుడు కూడా ఆ రేప్ కేసు లో కూడా ఆ పర్టికులర్ వీడియో కావాలని చెప్పేసి సర్చ్ రేషియో.
అంటే పైశాచికత్వం అనాలా దీన్ని ఏమన్నా?
ఈ పైశాచికత్వం ఆనందం తీసుకునే వ్యక్తులు ఎక్కువైపోతున్న కొద్దికి ఇప్పుడు వీడికి అవకాశం లేదు కాబట్టి ఓన్లీ వీడియో చూసి ఊరుకుంటున్నాడు. అవకాశం ఉన్నవాడు వెళ్ళి అటెంప్ట్ చేస్తున్నాడు. కొంచెం ఇటో అటో లేట్ అయినా కానీ మన దాంట్లో ఉరి శిక్ష పడడం జరిగింది ఇంతకుముందు. ఇంతకుముందు మన పర్టికులర్ వరంగల్లో ఏమో అయితే ఆ పర్టికులర్ అక్యూజ్డ్ వాళ్ళని ఎన్కౌంటర్ జరిగింది. ఇమీడియట్ గా యాక్షన్ తీసుకున్న రోజులు ఉన్నాయి, తీసుకున్న రోజులు ఉన్నాయి, జరగాల్సింది జరుగుతూనే ఉన్నది. కానీ ఇలాంటి మైండ్ సెట్స్ ఉన్న వాళ్ళలో మీకు మార్పు ఎప్పుడు వస్తుంది? సో ఎలాంటి డెసిషన్స్ తీసుకుంటే మార్పు వస్తుంది? ఫర్ ఎగ్జాంపుల్ దుబాయ్లో తీసుకుంటే వాళ్ళు ఇమీడియట్ గా ఉరి తీస్తారంట, ఇంకేదో సిటీలో తీసుకుంటే ఇమీడియట్ గా అక్కడే తల నరికేస్తారంట. ఎన్ని విధానాలు ఉన్నా కానీ సమాజం మారట్లేదు. మారాలంటే ప్రతి ఒక్క వ్యక్తిలో మార్పు రావాలి. ఆ మార్పు ఎట్లా వస్తుంది? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ పర్టికులర్ ఇన్సిడెంట్స్ తీసుకుంటే ఈ సర్చ్ రేషియో ఒకటి ఉంది, వీడియో కావాలని చెప్పేసి. ఇంకోటి ఏంటి, అసలు మీకు ఇన్సిడెంట్ తెలిసినప్పుడు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి సంబంధించిన మట్టుకు దానిపైన యాక్ట్ చేస్తే బాగుంటుంది. అంతేగాని అక్కడ ఎవరో గొడవ పడుతూ ఉన్నారు, వాళ్ళని వీడియో తీస్తూ ఉంటారు. యాక్ట్ అనేది లేదు. యాక్ట్ అనేది ప్రతి ఒక్క మనిషి చేయాల్సిన ఒక పని.
అవును, వెళ్ళి రియాక్ట్ అవ్వడం లేదు.
దాంట్లో దా- ప్రతి ఒక్క మనిషి కూడా ఆయనకు సంబంధించినంత మటుకు స్పందించాలి.
అవును.
మీరు స్పందించకుండా దాని పైశాచిక ఆనందం తీసుకుంటా ఉంటే ఈ మార్పు అనేది సాధ్యం కాదు. అందుకే ఇట్లాంటివన్నీ రిపీట్ అవుతూనే ఉంటాయని చెప్తున్నాను.
అంటే ఎవరికి వాళ్ళు మారినప్పుడు మాత్రమే ఇది జరుగుతుంది అంటారు.
ఆ, అంతే కదా, ఎవరికి వాళ్ళు మారాలి. ఇప్పుడు అక్కడ ఉన్న ప్లేస్లో మీ తల్లిలో తన మీ బిడ్డను ఉన్నప్పుడు ఆ వీడియో చూస్తారా? ఆ వీడియో అయినా కానీ చూస్తారా? మనకి మనం ఒక సెల్ఫ్ రియలైజేషన్ కావాలా, అంతేగాని అక్కడ ఎవరికో ఏమో అయిందని చెప్పేసి మీరు ఆనందము పైశాచిక ఆనందం పొందుతా అంటే మనం అసలు ఎక్కడ వెళ్తున్నాం?
అవునవును.
Where we are leading?
So మనం మారితే, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ మారితే ఆటోమేటిక్ గా సమాజం మారిపోతుంది.
అంతే కదా, కరెక్ట్.
సో ఇలాంటి ఇన్సిడెంట్స్ రావు.
ఇంకొక విషయం మేడం, ఇప్పుడు ఏంటంటే పర్టికులర్ ఈ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చాలా మటుకు మారాల్సిన అవకాశం ఉంది.
చెప్పండి.
ఇప్పుడు ఈ పర్టికులర్ కేసులో చూడండి, హత్య అంటారు ఒక్కొక్కసారి, అసలు ఎఫ్ఐఆర్ఏ కాలేదు చాలాసేపు వరకు.
అయితే సార్ నిజంగా నాకు నాకు కూడా ఇది ఒక డౌట్, నాకే కాదు చాలా మందికి ఉన్న ఒక డౌట్ ఏంటంటే, ఇప్పుడు ఈ పర్టికులర్ సిచ్యువేషన్స్ లో ఏమైందంటే ఫాదర్ కి వీళ్ళు పోలీసులే ఫోన్ చేసి డైరెక్ట్ గా మీ అమ్మాయి సూసైడ్ చేసుకుంది అని చెప్పి డైరెక్ట్ పోలీసులు చెప్పారు అని చెప్పేసి మనం విన్నాం ఆల్రెడీ. సో నిజంగా ఒక పోలీసులు అది ఏంటనేది హత్యనా ఆత్మహత్యనా అసలు ఏంటనేది డిక్లేర్ కాకుండా అలా చెప్పే రైట్స్ అసలు నిజంగా పోలీసులకు ఉంటాయంటారు? అలా డిక్లేర్ చేయొచ్చా స్టార్టింగ్ స్టార్టింగ్?
అంటే అస డిక్లేర్ అంటే ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేసి డిక్లేర్ చేయాలి మేడం. ఇప్పుడు ఈ ఇన్వెస్టిగేషన్ చేసి డిక్లేర్ చేయకపోతే ఆ వ్యవస్థ మీద ట్రస్ట్ అనేది కోల్పోతూ ఉంటాం. సో ట్రస్ట్ అనేది ఎప్పుడు వస్తుంది మీకు? అసలు ఆ ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు అక్కడికి వెళ్ళేసి ఆ ఎంక్వైరీ కావచ్చు, అక్కడ లభించే ఆ ఎవిడెన్స్లు కావచ్చు అనేది తీసుకొని ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తే బాగుంటుంది. అసలు ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ ఇక్కడ ఎఫ్ఐఆర్ అవ్వట్లేదు కదా. లీవ్ అబౌట్ డిక్లరేషన్, ఇక్కడ అసలు ఎఫ్ఐఆర్ఏ మూడు నాలుగు గంటల తర్వాత అయింది. ఎఫ్ఐఆర్ చేయడానికే నానా సంఘాలు నాకాల. హైకోర్టు కూడా పలు రకాలుగా పలు విధానాలుగా ఏం చెప్పిందంటే, ఏ మనిషి కూడా there is something called as private complaint madam. Private complaint అంటే ఏంటంటే, మనము పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు మన కేసు వాళ్ళు తీసుకోకపోతే జడ్జి గారికి దరఖాస్తు పెట్టుకుని ఒక అడ్వకేట్ త్రూ అనే ప్రక్రియ ఏదైతే ఉందో దాన్నే ప్రైవేట్ కంప్లైంట్ అంటారు. అసలు ఈ ప్రైవేట్ కంప్లైంట్ విధానం ఎందుకు వచ్చింది? మనం పోలీస్ స్టేషన్కి వెళ్తే పని కాకపోయినప్పుడు ఈ ప్రైవేట్ కంప్లైంట్ వాడుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ ప్రైవేట్ కంప్లైంట్ ప్రక్రియ అనేది ముగిసిపోవాలి. ఖచ్చితంగా ఒక మా ఒక సాధారణమైన వ్యక్తి పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు ఆయన పని కావాలి. ఇక్కడ ఇన్సిడెంట్ తెలిసినా కానీ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అవ్వట్లేదు. ఈ విషయమై మన ఎన్వి రమణ గారు కూడా ఏమన్నారో ఒకసారి మీకు చూపిస్తా చూడండి.
Expressing concerns about custodial torture, calling human rights and dignity sacrosanct. He said custodial torture and other police atrocities are custodial torture.
ఆయన ఏమంటున్నారంటే మేడం, ఎన్వి రమణ గారు త్రీ ఇయర్స్ బ్యాక్ ఎన్వి రమణ గారు అంటే మన సుప్రీంకోర్టుకి ఎక్స్ చీఫ్ జడ్జ్. ఆయన చెప్పారు. ఏమని చెప్పి చెప్పారు? మన దగ్గర ఫండమెంటల్ రైట్స్ లేకపోతే మానవ హక్కుల ఉల్లంఘన ఎక్కడైనా జరుగుతుందంటే అది పోలీస్ స్టేషన్స్లోనే. ఇది నేను మీరు చెప్పిన మాట కాదు, ఎన్వి రమణ గారు చెప్పిన మాట. సో ఎందుకు ఇలాంటి ఉల్లంఘనలు జరుగుతున్నాయి? అనవసరమైన టార్చర్స్, థర్డ్ డిగ్రీస్, అవసరం లేకపోయినా ఇట్లాంటివన్నీ ఉండకూడదు కదా.
అవును.
ఇట్లాంటివన్నీ ఎప్పుడైతే సామాన్యుడికి, ఇప్పుడు నేనంటే లాయర్ని కాబట్టి నాలుగు రకాల సంఘాలు తెలుస్తూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మానవ హక్కుల సంఘం కావచ్చు, లేకపోతే ఓసీబీసీకి సంబంధించిన రిజర్వేషన్ సంఘాలు కావచ్చు, లేకపోతే ఇలాంటి పలు రకాల సంఘాలు అనేది అందరికీ తెలియదు కదా.
అవును.
వాళ్ళకి తెలిసిన ఏకైక సంస్థ ఏదైతే ఉందంటే పోలీస్ డిపార్ట్మెంట్.
అంతే.
వాళ్ళు స్ట్రైట్ అవే అక్కడికి వెళ్ళడం, అడగడం, అక్కడ పని కాకపోతే ఏం చేయాలో తెలియదు. ప్రతి ఒక్కరికి కూడా న్యాయం అందుబాటులో ఉండాలి.
అవును.
ఈ రోజు అది అందుబాటులో లేదు,
లేదు. అయితే ఇందులో ఇంకొక క్వశ్చన్ ఏంటంటే సార్, ఇప్పుడు సాధారణంగా ప్రతి పదిహేను నిమిషాలకి ఒక అమ్మాయి మీద రేప్ అటెంప్ట్ అండ్ డైరెక్ట్గా ఇబ్బంది పడే సంఘటనలు కూడా ప్రతి పదిహేను నిమిషాలకి ఒకటి జరుగుతున్నాయట. సో డైరెక్ట్గా అత్యాచారం, సో అంటే తెలిసి తెలియకనే ఇంకెన్ని ఉన్నాయో. సో ఈ లెక్కన ఏ అమ్మాయి అయినా వెళ్ళి కంప్లైంట్ చేయాలి అని అనుకున్న క్రమంలో నిజంగా అసలు వెళ్ళే ధైర్యం ఎంతమంది చేయగలుగుతున్నారు? దానికి కారణం ఎవరు?
చాలా తక్కువ మంది చేయగలుగుతున్నారు మేడం. దానికి కారణం అంటే ల్యాక్ ఆఫ్ అవేర్నెస్. మనం అక్కడికి వెళ్ళి మనకి ఇలా అయింది అని చెప్పి మనం చెప్తే
ఒకవేళ చెప్పినా అక్కడి నుంచి అంతలా రియాక్షన్ వస్తుందంటారా?
అంతే కదా. ఇప్పుడు ఒక విక్టిమ్ మన దగ్గరకు వచ్చి నాకు ఇలా అవుతుంది అనేసి అంటే ఆమెకు మనం ఒక ట్రస్ట్ కల్పించేటట్లు ఉండాలి. నీకు మేము ఉన్నామమ్మ, మీరేం టెన్షన్ పడకండి, we will take care of you అని చెప్పేసి. ఇట్లాంటి అత్యాచారాలు చేసే అందరికీ కూడా ఒక ఖచ్చితమైన భయం ఉండేటట్టు ఉండాలి. వాడు చూడండి, ఆ కోల్కతా వాడు నేను చేసినా మీరు ఏం చేస్తారో చేసుకోండి అని చెప్తున్నారు.
అనేసాడుగా, ఆ ఉరేస్తారా వేసుకోండి అన్నారు, ఇప్పటిదాకా వేయగలిగామా?
సో ఉరి అనేది చాలా సింపుల్ అయిపోయింది. బహుశా అంతకు మించి అంటారు చూడండి, అదేదో ఐ సినిమాలో దాని ప్రకారం మనం ఏమైనా చేయాల్సింది ఉంటుంది. అది వాడు ఎప్పుడైతే అట్లాంటి ప్రక్రియ ఆలోచిస్తున్నాడో అది కట్ అయిపోతుంది అన్న భయం వాడికి ఉంటే తప్ప అట్లాంటివన్నీ కాదు. సో ఇట్లాంటి స్ట్రాంగ్ మెసేజ్ అనేది ఖచ్చితంగా వెళ్ళినప్పుడు
ఆ టైంలో కామన్ పీపుల్ చేతుల్లోకి అలాంటి వాడు వచ్చేసాడు అనుకో, అలాంటిది జరుగుద్ది. మళ్ళీ చట్టాలు ఒప్పుకోవుగా.
అదే అంటున్నాను, చట్టాలు కూడా దానికి తగ్గట్లు మార్చాలి. ఇప్పుడు ఉరి అంటే చాలా సింపుల్ అయిపోయింది, అది కూడా ఫాస్ట్ ట్రాక్లోకి, ఫాస్ట్ ట్రాక్ ఉన్నప్పటికీ కూడా ఇంకా కూడా దానికి వేగవంతం చేసే, ఇది చేస్తే తల తెగిపడుతుంది అని ఒక భయం ఎప్పుడైతే వాళ్ళకు ఉందో చాలా మటుకు డిక్రీజ్ అయ్యే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరి ఇంటర్నల్గా వాళ్ళ స్వభావ వాళ్ళ స్వతహాగా కూడా మారాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్క ఇన్సిడెంట్ మీద కూడా వాళ్ళు యాక్ట్ చేయాల్సిన అవసరం ఉంది.
అవును, మనం చదివే భగవద్గీత, ఓకే, మహాభారతం, రామాయణం, ఈవెన్ ఖురాన్ దగ్గర నుంచి మన బైబిల్ తీసుకున్న ప్రతి దాంట్లో కూడా ఎలా ఉండాలి, మనం ఎట్లా బిహేవ్ చేయాలి, ఎలా ప్రవర్తించాలని ఉన్నా ఎవరు ఎలా ప్రవర్తిస్తున్నాం మొత్తం మారిపోతున్నాం కదా.
అవును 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 మేడం.
సో అంటే మనం నిజంగా భారతదేశంలో ఉన్నాం, సగర్వంగా యాజ్ it is అలానే ఉంటే చాలా బాగుంటుంది. కానీ ఎవరికి వాళ్ళు
ఈరోజు రేపు భగవద్గీతలో ఇవన్నీ దేవుని మీద ట్రస్ట్ ఇవన్నీ ఎవరు పెద్దగా పట్టించుకోవట్లేదు కదా మేడం.
పట్టించుకోవట్లేదు, అస్సలు లేదు.
ఇవన్నీ మారాలంటే తప్పకుండా ఇంకా వాల్యూస్ కానీ, ఇంకా మోరల్స్ కానీ, ఈ పరమైన ఎథిక్స్ కానీ ఇంకా కూడా పిల్లల్లో ఇంక్లూడ్ చేయాల్సిన అవసరం ఉంది ప్రతి ఒక్కరు.
అవసరం ఉంది. వాటన్నిటికన్నా ముందు ఎవరైతే ఇలా ఇలా చేస్తారో ఇమీడియట్ గా వాళ్ళకి కనుక మనం ఏమైనా పనిష్మెంట్, ఇమ్మీడియట్ పనిష్మెంట్ ఒక పది మందికి ఇచ్చి చూపించిన అట్లీస్ట్ ఫస్ట్ ఒకళ్ళకి ఇస్తే ఆటోమేటిక్గా తగ్గే అవకాశాలు ఉండొచ్చేమో, ఏమంటారు సార్?
అవును, అవును, కరెక్ట్ కరెక్ట్ మేడం.
సో అలా చట్టాలు రావాలి. సో ఇమీడియట్ రియాక్షన్స్ ఇలాంటి వాటికి ఉండాలి.
ఇంకా కూడా మార్చాల్సిన అవసరం ఉంది. కొత్త చట్టాలు వచ్చినప్పటికీ కూడా ఇంకా పలు రకాలుగా ఇమీడియట్ ఎఫెక్ట్ ఉన్నట్లు వస్తే ఇంకా బాగుంటుంది.
ఎస్పెషల్లీ ఇలాంటి విషయాల్లో చాలా వింటుంటే రోజు రోజుకి చాలా భయం వేస్తోంది. ఆడపిల్ల పట్టపగలే బయటకు వెళ్ళలేని పరిస్థితుల్లో మనం ఉన్నాం. నిజంగా చాలా భయం వేస్తుంది సార్. అండ్ చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you so much. నమస్తే. చూసారు కదండి, మరి ఇది మరి ప్రస్తుతం జరుగుతున్న ఆడవాళ్ళకు సంబంధించిన సంఘటనల గురించి మరి ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. కానీ ఎవరికి వాళ్ళు మారాలి, మనకి మనం, సో మనం ఎలా ఉన్నాం, నిజంగా మన ముందు ఒక సంఘటన జరిగితే ఎలా ప్రవర్తిస్తాం, మనకు తెలిసిన అమ్మాయి ఇలా జరిగితే ఎలా ఉంటుంది, మన ఇంట్లో ఉన్న అమ్మాయికి ఇలా జరిగితే ఎలా ఉంటుంది అనేది ఫస్ట్ మనకి మనం మారినప్పుడు నిజంగా సొసైటీ మారుతుంది అనేది ఒక మంచి గుడ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కదా. సో మరో ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. నమస్తే.